శివకుమార్ గారు.
నమస్కారం అండి.
శివకుమార్ గారు, మధ్యతరగతి ప్రజల గురించి మనం మాట్లాడుకుందామండి. చాలామంది పిల్లల్ని పై చదువులు చదివించడానికి కానీ, లేకుంటే పెళ్ళిళ్ళు చేయటానికి కానీ ముందు నుంచే కూడా వాళ్ళ సంపాదనలో కొంత సేవ్ చేసుకోవాలి, రేపటి రోజున ఒక లంసంగా ఒక అమౌంట్ వస్తే బాగుంటుందన్న ఆలోచన ప్రతి ఒక్కరికి ఉంటుంది.
ఉమ్,
ముఖ్యంగా మధ్యతరగతి పీపుల్కి అయితే ఇంకెక్కువగా ఆలో ఆలోచిస్తూ ఉంటాం, ఎటుపోయి ఎటు వస్తుందో అన్న ఆలోచనతో. సో ఇలాంటి వారికి సంబంధించి మన ఎల్ఐసిలో ఏమైనా ప్రత్యేకమైన పాలసీలు ఉన్నాయా?
ఉమ్, ఉన్నాయండి. ఏంటంటే ఈ ఇట్లాంటి మధ్యతరగతి వాళ్ళని గుర్ దృష్టిలో పెట్టుకొని జీవన్ లక్ష్య అని LIC policy తీసిందండి.
జీవన్ లక్ష్య policy పేరే బాగుందండి.
లక్ష్య లక్ష్య అంటే టార్గెట్ అన్నమాట. ఈ రోజుల్లో తల్లిదండ్రుల టార్గెట్ ఏంటండి, పిల్లల్ని ఐఐటి చేయాలి, డాక్టర్ చేయాలి, ఇంజనీర్ చేయాలి, లేకపోతే ఒక పెద్ద నేషనల్ లా స్కూల్లో లా చేయించాలి.
అవును,
అంటే టాప్ మోస్ట్ వీళ్ళు ఏదైతే సాధించలేకపోయామని బాధ ఉన్నదో అది పిల్లలతో చేయించాలని ప్రతి తల్లిదండ్రులు తపన పడుతుంటారు.
ఆలోచన ఉంటుంది. అవును,
వాళ్ళు తినండి తినకపోనండి, పిల్లలకు మటుకు మంచి చదువులు ఇవ్వాలి అని డబ్బుకు వెనకాడకుండా అప్పులు చేసినా చేస్తున్నారు.
ఎగ్జాక్ట్లీ.
ఒక ఫ్రెండ్ని కానీ ఎవరినన్నా మనం ఒక వ్యక్తిని కానీ కలిసినప్పుడు మనం అడిగితే ఏం చేస్తున్నారు, ఏం చేయదలుచుకున్నారు మీ పాపను కానీ బాబుని కానీ అని అడిగితే ప్రతివాడు కూడా ఐఐటి ట్రై చేస్తాం, లేకపోతే మెడిసిన్ చేపిస్తాం, ఇలా ముందే వీళ్ళు ఫ్రేమ్ చేసేసుకుంటారు. మీరు దానికోసం ఏమన్నా డబ్బు ఏర్పాటు చేసుకున్నారా అంటే ఏ బ్యాంకులో ఏదో అకౌంట్ ఖాతా ఓపెన్ చేసామంటారు. బ్యాంకులో ఖాతా సరిపోదు, ఎందుకంటే బ్యాంకులో ఓపెన్ చేసుకొని నెలకు ఐదు వేల రూపాయలు బ్యాంకులో వేసుకుంటూ పోవచ్చు. కానీ మధ్యలో ఏదైనా జరిగిందనుకోండి, ఈయనకి ఏదైనా జరిగితే ఆ కళ నెరవేరదు, ఆ లక్ష్యం ఏదైతే లక్ష్యం మనం పెట్టుకుంటామో ఆ లక్ష్యం నెరవేరదు. ఎందుకని ఈయన ఉండడు, how to support the family. So అప్పటి వరకు ఎంత సేవ్ చేసామో అంత మొత్తమే బ్యాంక్ నుంచి వీళ్ళకి దక్కుతుంది. అదే ఎల్ఐసిలో ఇట్లాంటి పథకం జీవన్ లక్ష్యాన్ని మీరు నెలకు ఐదు వేల రూపాయలు ఎల్ఐసిలో సేవ్ చేసుకోండి, మీకు ఒక మంచి పాలసీ అంటే సంవత్సరానికి అరవై వేల రూపాయలు సేవ్ చేసుకుంటే టెన్ ల్యాక్స్ ఇన్సూరెన్స్ పథకం ఒక ఎవరైతే పాలసీదారుడు తీసుకుంటాడో పద్దెనిమిది నుంచి యాభై లోపల అతను చేసుకోవచ్చు. పిల్లలు ఉన్న వాళ్ళు చేసుకుంటారు, పిల్లలు లేని వాళ్ళు కూడా చేసుకోవచ్చు.
ఆహా, ఓకే,
కాకపోతే అది వాళ్ళ లక్ష్యం ఏంటంటే పిల్లల చదువు, లేకపోతే అమ్మాయి మ్యారేజ్. ఈ రోజుల్లో మ్యారేజ్ ఖర్చు మామూలుగా ఇంటర్మీడియట్కి కంప్లీట్ చేసి టెన్త్ కంప్లీట్ చేసి ఇంటర్మీడియట్కి పోవాలంటేనండి మంచి కాలేజీల్లో పోతే కనుక ఐదు లక్షల రూపాయలు అడుగుతున్నారండి. రెండు సంవత్సరాల ఇంటర్మీడియట్ కోర్సు, ఐఐటి కోచింగ్ తెల్లవారు చెప్పాలంటే వాడు ఐదు లక్షల రూపాయలు దగ్గర పెట్టుకోవాలి.
ఎగ్జాక్ట్లీ.
అదే మీరు అమ్మాయి పెళ్లి చేయాలనుకోండి ఇరవై ఏళ్ళ తర్వాత, లేకపోతే అబ్బాయి పెళ్ళికి కూడా బోల్డంత ఖర్చు అవుతుందండి. ఎందుకంటే మొన్న ఈ మధ్య చూశాను, ఇరవై లక్షల రూపాయలు మా ఫ్రెండ్ కొడుకు పెళ్ళికి ఖర్చు పెట్టిన సం ఇది ఉంది సందర్భం.
ఓకే.
సో దాన్ని బట్టి ఏంటంటే పెళ్ళి ఎవరిదైనా కానీ, అమ్మాయి అయినా అబ్బాయి కానీ, రిసెప్షన్కి కానీ పెళ్ళికి కానీ ఒక పది ఇరవై లక్షల రూపాయలు ఖర్చు మినిమం అవుతుంది. ఎందుకంటే ఈ రోజుల్లో ప్రతివాడికి ఐదు వందల మంది కాంటాక్ట్స్ ఉన్నాయండి. ఈ ఐదు వందల కాంటాక్ట్స్ని మనం భోజనానికి పిలిస్తే వాళ్ళతో పాటు ఇంకొంతమంది ఆరేడు వందల మంది వస్తే కొంచెం లావిష్గా పెళ్లి చేస్తే కనుక ఇరవై లక్షల రూపాయల ఖర్చు డెఫినెట్గా అవుతుంది. దీనికి మనం ఏ రకంగా సేవ్ చేసుకోవాలో అనేది ఈ పథకం అండి. ఈ పథకం జీవన్ లక్ష్యం ఏంటంటేనండి, పాలసీదారుడు పది లక్షల రూపాయల పాలసీ తీసుకుంటాడు.
ఓకే,
తీసుకున్న తర్వాత నెలకు ఐదు వేల రూపాయలు కడుతూ ఉంటాడు, ప్రీమియం కడుతుంటాడు.
ప్రీమియం కడుతుంటారు.
సో ఇతనికి మెచ్యూరిటీ అయిన తర్వాత ఇరవై ఏళ్ళ తర్వాత ఇరవై లక్షల రూపాయలు వచ్చేస్తుంది.
ఓకే, పదికి పది.
ఇరవై ఇరవై ఐదు పదికి ఇరవై ఐదు లక్షలు ఇరవై లక్షల రూపాయల నుంచి ఇరవై ఐదు టర్మ్ని బట్టి ఉంటుందన్నమాట.
రైట్.
బోనస్లు కూడా ఈ రోజు బోనస్ల ప్రకారం చెప్తున్నాను, నేను ఎంత ఉజ్జాయింపుగా చెప్తున్నాను, ఎందుకంటే అది మనిషిని మనిషిని బట్టి ప్రీమియమ్స్ వేరీ అవుతుంటాయి.
ఓకే, యా యా
సో ఒక జనరల్ అవగాహన కోసం చెప్పేది ఏంటంటే, వీళ్ళు ఒక ఐదు వేల రూపాయలు నెలకు సేవ్ చేసుకుంటే ఒక పది లక్షల రూపాయల పాలసీ తీసుకుంటే మెచ్యూరిటీ ఇరవై లక్షల రూపాయలు వస్తుంది. రేపొద్దున నాకేదన్నా జరిగిపోయిందన్నా కానీ టర్మ్ రైడర్ అని ఉంటుందండి. ఇమ్మీడియట్గా పాలసీదారుడికి ఏదైనా జరిగితే నెక్స్ట్ ఇయరే ఒక ఇరవై ఐదు సంవత్సరాల పాలసీ తీసుకుంటాడు, లేకపోతే ఇరవై సంవత్సరాల పాలసీ తీసుకుంటాడు. చనిపోయాడు అనుకోండి, ఇమ్మీడియట్గా ఏం చేస్తారు, పది లక్షల రూపాయలు ఇచ్చేస్తారు.
ఓ
టర్మ్ రైడర్ ఉంటుంది కాబట్టి పది లక్షలు ఇచ్చేస్తారు. ఇచ్చిన తర్వాత సమ్ అష్యూర్డ్ పది లక్షల్లో ten percent of the sum assured అంటే లక్ష రూపాయలు every year till maturity. Twenty five years term ఉంటే కనుక twenty four years, one year తర్వాత అయింది కాబట్టి event, twenty four years every year వాళ్ళకి లక్ష రూపాయలు ఒక జీతంలాగా ఇస్తుంటారండి. వాళ్ళు వాళ్ళు ఎవ్రీ ఇయర్ వాళ్ళకి ఫీజులకు కానివ్వండి, లేకుంటే ఇంక దేనికన్నా కానివ్వండి, Every year వాళ్ళకి ముడుతూ ఉంటాయి.
what ever it.
ప్రీమియమ్స్ కట్టనవసరం లేదు, ప్రీమియం వేవర్ అయిపోతుంది. మనం ఇతను మామూలుగా అయితే పాలసీ ప్రీమియమ్స్ కడుతూ ఉండాలి కదా, కడితేనే కదా చివరి బెనిఫిట్ వచ్చేది.
అవును అవును.
ఇక్కడ ఏంటంటే కట్టకపోయినా కానీ లక్ష రూపాయలు ఇచ్చుకుంటూ టెన్ ల్యాక్స్ ఇచ్చుకుంటూ మళ్ళీ twenty to twenty five lakhs maturity మళ్ళీ పే చేస్తారు.
ఓకే,
సో ఇంత బెనిఫిట్ అనేది ఇంకెక్కడ లేదు. మొన్న ఒక సాఫ్ట్వేర్ కంపెనీ, ఏ పథకం లేదు, ఒక సాఫ్ట్వేర్ కంపెనీలు మొన్న అడ్రస్ చేస్తుంటే ఇమీడియట్గా వాళ్ళు చాలామంది అట్రాక్ట్ అయ్యారు.
ఏ పథకంలో లేదు.
ఇంత మంచి పాలసీయా, ఇరవై లక్షలు తీసుకోవచ్చు, కోటి రూపాయలు తీసుకోవచ్చు, ఎంతైనా తీసుకోవచ్చు.
సూపర్.
మనం ఎంత లక్ష్యం పెట్టుకున్నాం, ఒక టార్గెట్ మనం ఏదైతే నిర్ణయించుకున్నాం ఆ టార్గెట్ మనం ఉన్నా లేకపోయినా కానీ రీచ్ అవ్వాలి అనేది మన లక్ష్యం.
ఎస్.
దానికోసం జీవన్ లక్ష్య పాలసీ చాలా పనికొస్తుందండి. Wonderful policy. ఈజీగా మిడిల్ క్లాస్ వాళ్ళు తీసుకో, దీన్ని రెండు రకాలుగా కూడా కాంబినేషన్ తీసుకోవచ్చు. ఒకటేంటంటే ఫిఫ్టీన్ ఇయర్స్ జీరో అమ్మాయి పుట్టింది అనుకోండి, అబ్బాయి కానీ జీరో ఇయర్స్ నుంచి ఫిఫ్టీన్ ఇయర్స్ టర్మ్ ఒక పాలసీ తీసుకోవాలి, సెవెంటీన్ ఇయర్స్ టర్మ్ ఒక పాలసీ తీసుకోవాలి.
ఆహా.
ఒక మూడు లక్షల రూపాయలు పాలసీ ఫిఫ్టీన్ ఇయర్స్ తీసుకున్నామంటే నెలకు రెండు వేల రూపాయలు ప్రీమియం పడుతుంది, రెండు వేల రెండు వందలు అలా. ఇంకోటి ఏంటంటే దీనికి మెచ్యూరిటీ ఐదు లక్షలు వచ్చేస్తుంది. నేను చెప్పినట్టు ఇంటర్మీడియట్కి ఐదు లక్షలు సరిపోతాయి. మళ్ళీ నేను ప్రొఫెషనల్ సెవెంటీన్ ఇయర్స్కి డబ్బులు కావాలి కదా, ఇంకో పది లక్షలు ఇంజనీరింగ్ కానీ దేనికి కానీ చేయాలంటే దానికోసం ఏంటంటే ఇంకొక పాలసీ ఐదు లక్షల పాలసీ తీసేసుకుంటే నెలకు మూడు వేల రూపాయలు అట్లా ఉంటుందండి.
అది కూడా మెచ్యూరిటీ ఆఫ్టర్ సెవెంటీన్ ఇయర్స్కి వచ్చేస్తుంది, మనకు ఒక పది లక్షల రూపాయలు వచ్చేస్తుంది.
ఓ
సో ఇలా కాంబినేషన్ తీసుకుంటే అవసరం లేదు.
సో చదువు కోసం వెనక్కి తిరిగి చూసుకోని అవసరం లేదు. ఒకవేళ మీరు అన్నట్లుగా కుటుంబ పెద్దకి ఏదన్నా జరిగిందనుకోండి, ఆలోచించి పిల్లల చదువులు ఆగిపోకుండా కానీ చాలా అద్భుతమైన పథకం అనిపిస్తుందండి.
జరిగినా కానీ ఆగిపోకుండా ఎస్, చాలా అద్భుతమైంది.
డీటెయిల్స్ బాగున్నాయి.
ఇంకోటి నేను ఎప్పుడు అందరికీ చెప్తూ ఉంటాను, ఒక్క సిరా చుక్కతోటి ధన విస్ఫోటం కలగడం అంటే ఇట్లాంటి పాలసీల్లో ఉంచండి. ఒక్క సంతకం పెట్టేసి ఐదు వేల రూపాయలు నెలకు సేవ్ చేసుకున్నా లేదా పదివేల రూపాయలు సేవ్ చేసుకున్నా మనకు ఇట్లాంటి అనుకోని అవాంతర సంఘటనలు జరిగినప్పుడు ఫ్యామిలీ విచ్ఛిన్నం కాకుండా ఎక్కడైతే వాళ్ళు ఉన్నారో అదే ఇప్పుడు బంజారా హిల్స్లో ఉన్నారనుకోండి, మంచి స్కూల్లో చదువుతున్నారు, ఇంటర్నేషనల్ స్కూల్లో, స్కూల్ డిస్టర్బ్ కాదు, ఫీజులు కట్టొచ్చు, ప్లస్ అదే ఇంట్లో ఉండొచ్చు.
ఎస్, డిస్టర్బ్ కాకుండా.
తల్లి తల్లి ఉద్యోగం చేయకుండా గృహిణిగా ఉందనుకోండి, డబ్బు వస్తుందంటే తను మళ్ళీ ఉద్యోగం చేయాల్సిన అవసరం లేదు.
Yes
ఒకవేళ ఇక్కడి నుంచి ఇన్సూరెన్స్ లేదనుకోండి, తను మళ్ళీ ఉద్యోగానికి వెళ్ళి పిల్లల్ని పోషించుకోవాల్సిన పరిస్థితి, ప్లస్ ఇల్లు మారాల్సి వస్తుంది, కింద వేరే కాలనీకి రావాల్సి వస్తుంది, బంజారా హిల్స్ నుంచి ఇంకెక్కడికో రావాల్సి వస్తుంది.
yes
so ఇలాంటి పరిస్థితులు రాకుండా మన జీవితం, కుటుంబం అదే రకంగా మెయింటైన్ అవ్వాలి అనే దానికి ఇది బ్రహ్మాండంగా పనికొస్తుందండి. This a wonderful policy.
right right thank you so much Shivakumar garu.
Thank you.
Thank you అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.